వేసవిలో అధిక ఉష్ణోగ్రతల వల్ల కంటి సమస్యలు. ఇలా చేశారంటే మీ కళ్ళు సేఫ్. దేశంలోని చాలా ప్రాంతాల్లో ఇప్పటికే అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రానున్న రోజుల్లో హీట్ వేవ్ ప్రమాదం మరింత పెరుగుతోంది. ఈ నేపథ్యంలో వేడిగాలుల కారణంగా శరీరంలోని అనేక భాగాలు ప్రభావితమవుతాయి. వేడి ఉష్ణోగ్రతలు నిర్జలీకరణానికి కారణమవుతాయి. దీంతో శరీరంలో నీటి కొరత ఏర్పడుతుంది. హీట్ వేవ్ చాలా మందిలో కళ్లను కూడా దెబ్బతీస్తుంది. వేసవిలో పెరుగుతున్న ఉష్ణోగ్రతలు కళ్లకు హాని కలిగిస్తాయన్న ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. వేడిగాలుల వల్ల కళ్లు మండడం, కళ్లు ఎర్రబడడం, పొడిబారడం వంటి సమస్యలు తలెత్తుతాయి. బలమైన సూర్యకిరణాల వల్ల కంటికి ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. సూర్యకాంతి వల్ల కంటి కార్నియా దెబ్బతింటుందని వైద్యులు చెబుతున్నారు. కార్నియా దెబ్బతినడం వల్ల కంటి చూపు కోల్పోయే ప్రమాదం ఉంది. హీట్ వేవ్ తో పాటు దుమ్ము, ధూళి నుంచి కాపాడుకోవడం కూడా చాలా అవసరం. లేకుంటే కళ్లలో అలర్జీ సమస్యలు వస్తాయని వైద్యులు చెబుతున్నారు. ఇటీవల కంటిశుక్లం, గ్లాకోమా శస్త్రచికిత్స చేయించుకుంటున్న వారి సంఖ్య మరింత పెరుగుతుంది. హీట్ స్ట్రోక్ కి కారణాలు: ఒక వ్యక్తి చాలా కాలం పాటు వేడి ఉష్ణోగ్రతలలో ఉన్నప్పుడు హీట్ స్ట్రోక్ కు గురవుతాడు. సాధారణంగా ఎండలో పనిచేసేవారిలోనూ ఇలాంటి పరిస్థితి కనిపిస్తుంది. హీట్ స్ట్రోక్ వల్ల శరీరంలో డీహైడ్రేషన్ ఏర్పడుతుంది. దీనివల్ల అనేక రకాల సమస్యలు తలెత్తుతాయి. కళ్ళు దెబ్బతింటాయా? హీట్ వేవ్ వల్ల కళ్లలో కార్నియల్ బర్న్ వంటి సమస్యలు కూడా తలెత్తుతాయని. కార్నియల్ బర్న్ కంటి కార్నియాకు హాని కలిగిస్తుంది. దీనివల్ల కంటి చూపు కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. సకాలంలో చికిత్స చేయకపోతే ఈ పరిస్థితి ప్రమాదకరంగా మారుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.